Tirumala Tirupati దేవస్థానంలో వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనలు, దాని మీద ఆ ttd పెద్దలు చేస్తున్నటువంటి ఎదురుదాడి, ఇవన్నీ చూసిన తర్వాత జనానికి ఒక క్లారిటీ వచ్చింది. ttd నడిపించే విధానం ఇది కాదు, ప్రతి దగ్గర ఎదురుదాడి చేసుకుంటూ పోయి సో that అలా చేయడం ద్వారా ttd ప్రతిష్ట పెరుగుతుంది అని చెప్పి ఈ పెద్దలు భావించడం కరెక్ట్ కాదు అనే ఒక అభిప్రాయానికైతే జనం కూడా ఖచ్చితంగా వచ్చారు. లేకపోతే ఏంటి, తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, 6 మంది చనిపోయారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు నీకు 11 వచ్చినా సిగ్గులేదా, మా దేవుడితో నీకేం పని, తిరుపతిలో పిగ్ ఫ్యాట్ కలిసింది, కౌ ఫ్యాట్ కలిసింది అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి గారి హడావిడి మనకు తెలిసిందే. అరే అవి నిరూపించండి అని చెప్పి కనుక అంటే న్యాయస్థానాలు కూడా ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడతారు అని చెప్పి అక్షింతలు వేస్తే జగన్ నీకు 11 వచ్చే సిగ్గు లేదా, నీకు మా దేవుడితో ఏం పని. ఘాట్ రోడ్డులో యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి, ఇంతకుముందు ఎన్నడూ లేనంత ఇప్పుడు ఏం జరుగుతుంది అని కనుక ప్రశ్నించారనుకోండి, జగన్ నీకు 11 వచ్చే సిగ్గు లేదా, నీకు మా దేవుడితో ఏం పని. ఇంతకుముందు ఎన్నడూ లేనంతగా పైన ఎగ్గు బిర్యానీలు తినడం ఏంటి అని అడిగితే జగన్ నీకు 11 వచ్చే సిగ్గు లేదా, మా దేవుడితో నీకేం పని. పైన పోలీసులు సర్చలు చేసి మందు పార్టీలు పట్టుకుంటూ ఉన్నారు, మందు తాగుతున్నారు, మందు పబ్బులు హల్చల్ చేస్తున్నారు, ఇదేందయ్యా అని చెప్పి అడిగితే జగన్ నీకు 11 వచ్చే సిగ్గు లేదా, మా దేవుడితో నీకేం పని. భూమన కరుణాకర్ రెడ్డి గారు 100 గోవులు చనిపోయాయి అని చెప్పి సంచలన విషయాలు బయట పెడితే ttd చైర్మన్ వచ్చి అసలు భూమన కరుణాకర్ రెడ్డి గారు నువ్వు దేవుని నమ్ము, నీవు నాస్తికుడివి, ఏ సంబంధం లేకుండా నువ్వు అసలు మనిషి పుట్టుకి పుట్టడానికి అర్హత లేదు, జగన్కు 11 వచ్చాయి, 11 వచ్చినా సిగ్గు లేదా, మళ్ళీ ఇదొక వర్షన్, మా దేవుడితో నీకేం పని. ఏంటిదంతా, ఏంటిదంతా, ఇదా వే, ఇదా పద్ధతి. జనాలందరికీ అర్థమవుతూ ఉంది, పత్రికలు టీవీ ఛానళ్ళు చేతిలో ఉన్నాయి కదా అని చెప్పి ఇంత ఎదురుదాడి చేయడం ఏంటి? ఒకరేమో 22 చనిపోయాయంటారు, ఒకరేమో 43 చనిపోయాయంటారు, ఒకరేమో 40 చనిపోయాయంటారు, ముఖ్యమంత్రి గారేమో ఏం చనిపోలేదంటారు. జనాలను మరీ ఇంత తప్పుదారి పట్టించాలా? అంటే అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ అని స్పష్టంగా అర్థమవుతుంది కదా. మరి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో చూడండి.